ఆ సమయంలో మహతీ వీణాగాన విశారదుడైనటువంటి నారదుడు గగన వీధిలో గానం చేసుకుంటూ వస్తున్నాడు. జయ వేద పారాయణ, జయ వేద పారాయణ, శ్రితాజనావనామా పాహి జయ జయ నారాయణ, భక్తవన సదన భవతరణ జయ జయ నారాయణ. జయ జయ ఫణిశయన జయ సరసి జనయన, జయ జయ ఫణిశయన జయ సరసి జనయన, జయ జయ శశివదన శ్యామ సుందర శతకోటి వదన జయ జయ నారాయణ. దయా కలిత నేతాది సవేద ధర్మ మార్గ సామ్రాజ్య నిర్మాత, దయా కలిత నేతాది సవేద ధర్మ మార్గ సామ్రాజ్య నిర్మా, జయాశీష సుగమ శ్రీ పుణ్య శాస్త్రి విరుద సుగుణ జనిత గుణ జయ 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 జయ. నారాయణ ఆది నారాయణ వేద నారాయణ వెంకట నారాయణ వేదాంత నారాయణ వేద వేద్య నారాయణ వైకుంఠ నారాయణ వైదేహి నారాయణ గేహి నారాయణ మాం పాహి నారాయణ రక్ష మాం నారాయణ సత్యనారాయణ సూర్యనారాయణ కలియుగ నారాయణ తిరుమల నారాయణ శ్రీమన్నారాయణ. హరి హరి.
హరి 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 జయ ఇందిరారమణ గోవింద హరి. నారదుడు ఎప్పుడైతే వైకుంఠంలో అడుగు పెడుతున్నాడో మహాలక్ష్మీదేవి, స్వామి ఈ జగములన్నిటికీ నేనే దిక్కు కదా, ధనమే జగతికి మూలము హరి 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 హరి. స్వామి, ఈ జీవుల జీవనోపాధికి విశ్వమానవ కళ్యాణానికి ఆధారమైనది ఐశ్వర్యం. అటువంటి ఐశ్వర్యాన్ని అందించు అధిదేవతను భాగ్యలక్ష్మిని నేనే కదా. నా అనుగ్రహం లేకపోతే ఆఖరికి మీ త్రిమూర్తులైనా తిన తిండి లేక, కట్టబట్ట లేక, నిలువ నీడైనా లేక అష్ట కష్టాలతో అల్లాడవలసిందే కదా ప్రభు అని తన భాగ్యగర్వాన్ని మగడైన మాధవుని ముందు ప్రదర్శించింది మహాలక్ష్మీదేవి. గర్వోక్తులు విన్నాడు, మనస్సులో నవ్వుకున్నాడు. గర్వశాంతి కొరకు స్వామి అంతర్మోధనం కొనసాగిస్తున్నాడు. అదిగో అప్పుడే వచ్చాడు నారదుడు. నారద, రామయ్య కూర్చో, ఆనందవల్లికి వివాహం జరిపించాలి, ఓ మంచి సంబంధం ఉంటే చెప్పు అన్నాడు శ్రీహరి. వెంటనే మహాలక్ష్మీదేవి కలగ చేసుకుని, నారదా ఆగాగు, కయ్యాల మారివి బియ్యం కలపడానికి వచ్చావా నాయన? అయినా సన్యాసివి నీకెందుకు వచ్చిన గొడవ, వజ్రధారణే వెళ్ళు అని లక్ష్మీదేవి. అమ్మా, అయ్యవారు నాకు అవకాశం ఇచ్చారు కదా, ఒక్క మాట నేను చెబుతాను వినండి తల్లి, నచ్చితే సంబంధం కలుపుకోండి, లేదా నా దారి నేను చూసుకుంటాను అన్నాడు. అసలు లోకధర్మం ఏమిటండి? కన్యావరయతే రూపం కన్యావరయతే రూపం మాతా విత్తం పితాశ్రుతం బాంధవాకులమిచ్చంతి మృష్టాన్న పితరే జనాః.
ఇక బంధువులు, మిత్రులు పిల్లవారి యొక్క వంశ మర్యాదలు ఏమిటి అని ఆలోచన చేస్తారు. మిగిలిన వారు మృష్టాన్న ప్రియులు. అమ్మాయినిచ్చు వరునకు పరిపూర్ణమైన ప్రాయము, నాణ్యమైన నడవడిక, వినయంతో కూడిన విద్య, ఈ శుభ లక్షణాలు ఉన్నవారికి అమ్మాయినిస్తే ఆజన్మాంతం సుఖపడుతుంది. కాబట్టి నారదుడు వెళ్ళగా చెబుతున్నాడు, చక్కని వాడు సర్వసుర సైన్యములెల్లను ఏలువాడు, తాది కగువాడు దీనులకు దివ్య మనోహర సుందరాంగుడు, అక్కర కంఠకుందగిన ఆత్మజుడు తమ మేనయల్లుడి చక్కెర బొమ్మ కుందకు సంధియం గనమేల మాధవ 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 నారీ. ఆ ఫాలాక్షుని వంటి ప్రతాపము, కేశవుల వంటి కీర్తి, బ్రహ్మదేవుల వంటి అనులంఘ్య శాసనం, మన్మధుని వంటి మనోహరాకారం, భానుల వంటి ప్రకాశమానము, పరశురాముల వంటి పట్టుదల కలిగి ఈ ముక్కోటి దేవ సైన్యాలకు మొనగాడై పరమేశ్వరుని వంశానికి మాణిక్యమై పార్వతీదేవికి ప్రాణపుత్రుడైనటువంటి కుమారస్వామి ఉండగా, పైగా మీ మేనల్లుడు, అతన్ని అల్లుణ్ణి చేసుకోండి, ఈ జంట ముజ్జగాల కన్నుల పంట అన్నాడు నారద మహర్షి. ఈ సంబంధం నారాయణమూర్తికి నచ్చింది, ఆనందవల్లి మెచ్చింది, మహాలక్ష్మికి రుచించలేదు. ఏ నారద, నేను చెప్పింది ఏమిటి, దానికి సమాధానం ఇదా? ఏముందయ్యా వారి దగ్గర? కొండ కాపురము కొండ కాపురము తిండికి భిక్షము సర్పహారము ఆరముని పిశాచ మైత్రి కట్టుమంట తోలు గంగిరెద్దు గుర్రంబు ఇంత భాగ్యహీనులు ఎందు కలరు. శ్రీ ఏమయ్యా నారదా, భవతీ భిక్షాం దేహి అని యాచించు జీవితం, మురికి తోడ మొలబట్టలు, కాటిలో కాపురము, గంగిరెద్దు వాహనము, విషం కక్కే నాగుపాముల నగలు, కరిగిపోయే మంచు కొండ నివాసం, పిశాచాలతో స్నేహం, ఒల్లకాటిలో సంచారం, ఇటువంటి వాని గురించి నువ్వు చెప్పడం నేను వినడం. వెళ్ళు నాయన వెళ్ళు, వజ్రధారణే వెళ్ళు. మండిపడింది మహాలక్ష్మీదేవి. పూర్వం ఎవరైనా ఎదురుపడితే ఏమండి బాగున్నారా అని పలకరించేవారు, పరామర్శించేవారు. ఇప్పుడు ఎవరైనా ఎదురుపడితే ఏమంటున్నారండి? ఏమండి మీరు ఇంకా బతికే ఉన్నారా, ఆ మధ్య కరోనా వచ్చి పోయారన్నారు అంటున్నారు. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎన్ని పెను మార్పులు చూడండి. అతిథి దేవో భవ అభ్యాగత స్వయం విష్ణు. ఇది మన సంస్కృతి, ఇదే మన సంప్రదాయం, ఇదే మన సనాతన ధర్మం. ఇక చేసేది లేక చిన్న ముఖం చేసుకుని నారదుడు సెలవు తీసుకుని అక్కడ నుండి తిన్నగా కైలాసానికి వెళుతూ ఉన్నాడు. భో శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర కరుణాకర, గంగాధర శంకర కరుణాకర, మామవ భవ సాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, శమ దమ భూత ప్రపంచరహిత, నిజ గుణ నిహిత నితాంత అనంత, నిజ గుణ నిహిత నితాంత అనంత, ఆనందాతిశయ అక్షయంత, ఆనందాతిశయ అక్షయంత, శంభో శివ శంభో స్వయంభో. ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిట తోం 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 తరి కిట తరి కిట కిట తోం. ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిట తోం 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 తరి కిట తరి కిట కిట తోం. మతంగ ముని వర వందిత ఈశ, సర్వ దిగంబర వేష్టి సర్వేశ, నిత్య నిరాజన నృత్య నటేశ, నిత్య నిరాజన నృత్య నటేశ, ఈశ సర్వేశ సభీస, ఈశ సర్వేశ సభీస శంభో. హర హర మహాదేవ శంభో శంకర. భక్తులారా, కైలాసానికి చేరుకున్నాడు నారద మహర్షి. ఇక్కడ వైకుంఠంలో లక్ష్మీనారాయణులు ఉభయులకి కూడా వాద ప్రతివాదాలు జరిగాయి. ఏమండి, తెలిసి తెలిసి అటువంటి వారికి కన్యాదానం చేయడమా? ఆలోచించండి. ఆడబిడ్డ అత్తవారింట్లో అగచాట్లు పడుతూ ఉంటే తల్లి మనసులోని ఆవేదన మగవారు మీకేం తెలుస్తుందండి? అమ్మాయి పెండ్లి విషయంలో బాధ్యతంతా నాది. సరే అన్నాడు ఆయన, చేసేది లేక. కానీ ఒక్క మాట మందలింపుగా చెప్పాడు. ఎంతటి పేదవైతి వనజేక్షణ, ఎంతటి పేదవైతి వనజేక్షణ, శ్రీరగజాధినాథుడిక్యంతయు నిందసేయదగునే. రణధీరు కుమారు వంటి ధీమంతుడు భర్తగా మన కుమారిక కప్పునే. భోగ భాగ్యములంతయు చంచలంబులని ఎంచుము మౌఢ్యమదీన భార్గవి. దేవి, పరమశివుడు అభాగ్యుడు కాదు, ప్రపంచ భాగ్య ప్రదాత మహావిరాగి, కార్తికేయుడు మహావీరుడు. మరొక్కసారి ఆలోచన చెయ్యి దేవి అన్నాడు. ఇక మహాతల్లి శోకదేవతలా మారి తన ఏకాంత మందిరాన్ని చేరుకున్నది మహాలక్ష్మి. అక్కడ తిన్నగా చేరుకున్నాడు కైలాసాన్ని నారదుడు. ఆహ్వానం పలికాడు కుమారస్వామి. సంస్కారంగా నమస్కారం చేశాడు. కళ్యాణమస్తు. ఆహా మహర్షి, కళ్యాణమస్తుని దీవించారు, నాకు కళ్యాణం జరుగుతుందా అన్నాడు. నీకేం తక్కువ నాయనా, అందగాడివి, మనసున్నవాడవు, నీలాంటి వరుడు భర్తగా రావాలని కన్నె పిల్లలు పగటి కలలు కంటున్నారయ్యా. మరి నీకు తగినటువంటి అమ్మాయి ఎవరో తెలుసునా? శ్రీవల్లి అందము, శ్రీవల్లి అందము విను శివకుమార విను జగదేక మోహనాకార శ్రీవల్లి అందము అందము అందము. ఆ వయ్యారము ఆ విలాసము, ఆ వయ్యారము ఆ విలాసము, ఆ లావణ్యము ఆపాటి చిత్రములు అపరంజి పుడిన చంద్రకళ నుంచి అమృతరసమున పాకమలరించి, అపరంజి పుడిన చంద్రకళ నుంచి అమృతరసమున పాకమలరించి అమృతవల్లిగా సృష్టి చెంది అలరుకోను సుకుమార కళాదేవి శ్రీవల్లి అందరు అందరు అందరు. నాయన, యవ్వన సంశ్రిత రూప పరిపూత లావణ్య పరిగత సౌభాగ్య పరివృత వినయ సంపన్న సర్వలక్షణ సమన్విత ఆమె నీ అర్ధాంగి అయితే నీ జన్మ చరితార్థమవుతుంది. ఆమె నీ మరదలు, పట్టుదలతో ప్రయత్నిస్తే కార్య సఫలీకృతం జరిగి తీరుతుంది అని చిన్న విత్తనము కుమారస్వామి హృదయంలో వేసి నారదుడు నిష్క్రమించాడు. ఆ విత్తనం మొలకెత్తి మానై మహావృక్షమై శాఖోపశాఖలుగా విస్తరించింది. ఏమిటా విత్తనం? ప్రేమ, ప్రేమ. శ్రీవల్లి అందరి ప్రేమ చేత చిన్ని శల్యమైపోతున్నాడు కుమారస్వామి. అన్నపానీయాలు విసర్జించాడు. కంటికి నిదుర రాక శరీరం శుష్కించిపోతోంది. ఈ వార్త ఆనోట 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 పడి జగన్మాత పార్వతీదేవి చెవిన పడిందంటే తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. పరుగు పరుగున వచ్చి చూసింది బిడ్డ మందిరాన్ని. అలా వచ్చి ఎప్పుడైతే బిడ్డ వాలకాన్ని చూసిందో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు కుమారస్వామి. నాయన, కళామయమైన మోము కళావిహీనంగా మారింది, శరీరం అంతా జ్వరపీడితుల వలె చిక్కి శల్యమయ్యింది. మాతృమూర్తిని నా దగ్గర దాపరికం దేనికి, నీ కోరిక ఏమిటో చెప్పు నాయనా అంది. కొందరికి కోరికలుంటాయి. తెల్లవారితే ఇద్దరిని ఉరి తీయాలండి. జైలర్ గారు వచ్చారు, బాబు నీ మీ ఇద్దరు ఆఖరి కోరికలు ఏమిటి అని అడిగారు.
అప్పుడు అందులో ఒకడు అన్నాడు, సార్ చనిపోయే ముందు ఒక పాట పాడి చనిపోతానండి, నాలో ఒక గొప్ప కళాకారుడు ఉన్నాడు, వాడిని బ్రతికించుకుని నేను కన్ను మూస్తానండి, ఒక పాట పాడే అవకాశం నాకు ఇవ్వండి, ఇదే ఆఖరి కోరిక అన్నాడు. శభాష్, పాటే కదా పాడుదు. బాబు నీ ఆఖరి కోరిక ఏమిటో రెండో వాడిని అడిగితే వాడు అన్నాడు, సార్ ఒక్కసారి ఇలా పక్కకు రండి సార్ అన్నాడు. ఏమిటయ్యా అంత రహస్యమా? అవునండి, పక్కకు వచ్చారు. కానీ చివరి కోరిక ఏమిటి? నా ఆఖరి కోరిక ఏమిటి అంటే, మా వాడు పాట పాడే లోపు నన్ను ఉరి తీసేయండి బాబు, ఇదే నా ఆఖరి కోరిక అన్నాడు. వాడు అంత బాగా పాట పాడతాడనమాట. ఏమండి మరి ఈయన కోరిక ఏమిటి అంటే, ఆనందవల్లిని మనసారా వరించాను, ఆమెనే మనువాడ తలిచాను అమ్మా, దివ్యమందిరా తల్లి అన్నాడు. ఈ మాత్రం దానికి ఇంత బెంగ పెట్టుకోవలసిన అవసరం ఏమున్నది నాయనా? ఆమె నా మేనకోడలు. ఈ వివాహాన్ని అంగరంగ వైభవంగా నేను జరిపిస్తాను అని చెప్పి భర్త మందిరానికి వెళ్ళిందండి.